ఇండికా అనే గ్రంథాన్ని గ్రీకు భాషలో రచించాడు. మౌర్యుల పరిపాలన ముప్పై ముప్పై దర్గాలు, కోటలు కలిగి ఉన్నాయని స్థానిక వ్యవస్థ గురించి ప్రస్తావించారు. మూడు వేల గుర్రాలు, రెండు వేల ఏనుగులు. మెగస్తనీస్ పేర్కొనబడిన ప్రాంతాలు: ధూళికట్ట, కోటిలింగాలు, పెద్దబండారు, కొండాపూరు, ఫణిగిరి, గాజుబండ, ఇంద్రపురి, పాషిలాగం, వీరపురం, నాగార్జునకొండ. అజ్ఞాత నాయకుడు. ఎర్ర సముద్రంపై దినచర్య, రోమన్లు, శాతవాహనులు, విదేశీయ వాణిజ్య, ఆంధ్రదేశంలో ప్రధాన ఓడరేవు Machilipatnam. Ptolemy the Ptolemy the Great to Geography అనే గ్రంథాన్ని రచించాడు. విదేశీయ వాణిజ్య, పరిశ్రమ, వాణిజ్య పట్టణాలు, ఓడరేవుల గురించి పేర్కొన్నాడు. ఆర్యన్ ఆర్యన్ ఇండికా గ్రంథాన్ని క్రీస్తుపూర్వం మూడు వందలలో ఆంధ్ర మండలంలో నూట పద్దెనిమిది తెగలు ఉన్నట్లు పేర్కొన్నారు.